జీవితంలో నువ్వు ఇతరులకు చేసిన సాయం మర్చిపో, కానీ నీకు ఎవరైనా సాయం చేస్తే గుర్తుపెట్టుకో ఎప్పటికీ, అదే మన మంచితనం. మాట ఇవ్వటం గొప్ప విషయం కాదు, ఇచ్చిన మాటలు ఎలాంటి పరిస్థితిలోనైనా నిలబెట్టుకోవడం గొప్ప విషయం. మన జీవితంలో చేసే అతి పెద్ద పొరపాటు మనల్ని లెక్కచేయని వాళ్ళను అతిగా ఇష్టపడడం. జీవితంలో ఎవర్ని తక్కువ చేసి మాట్లాడకు, ఎవర్ని బాధించకూడదు. ఈరోజు నువ్వు శక్తివంతంగా ఉండవచ్చు, కానీ కాలం నీకన్నా శక్తివంతమైనది. మానసికంగా చచ్చిన బాధ్యత కోసం బ్రతుకుతున్న జీవితాలు ఎన్నో ఉన్నాయి ఈ లోకంలో. బుసలు కొట్టే పాము కంటే గుసగుసలాడుకునే మనుషులు చాలా ప్రమాదకరం. చాలా జాగ్రత్త. నింద వేయటం సులభమే, కానీ నింద మోసేవారికే తెలుస్తుంది దాని బరువు. మాట జారడం సులభమే, కానీ మాట పడిన వారికే తెలుస్తుంది దాని నొప్పి. కట్టె కాలి బూడిద అయినా మాట మాత్రం బ్రతికే ఉంటుంది. కాబట్టి ఆలోచించి ఆచితూచి మాట్లాడాలి.